బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం, చింతలపూడి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను మారుస్తారని ఇరవై రోజుల ముందే ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకు తెలిపింది. ప్రైమ్ నైన్ న్యూస్ చెప్పినట్టుగానే వైసీపీ ప్రకటించిన రెండో జాబితాలో పోలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే బాలరాజు ప్లేస్లో ఆయన భార్య వరలక్ష్మికి టికెట్ కేటాయించారు. అలాగే నిన్న రాత్రి ప్రకటించిన మూడో జాబితాలో చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలీజాను తప్పించి ఏలూరు ఆర్డీఓగా ఉన్న విజయరాజుకు టికెట్ కేటాయించారు. ఇక ఏలూరు ఎంపీ విషయానికి వస్తే సిట్టింగ్ ఎంపీ కోటగిరి శ్రీధర్ను తప్పించి అతని ప్లేస్లో చాలామందిని పరిశీలించినా ఎవ్వరూ పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో చివరకు తణుకు ఎమ్మెల్యే మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు సునీల్ యాదవ్కి ఏలూరు ఎంపీ టికెట్ కేటాయించారు. ఈ విషయాలన్నీ ఇరవై రోజుల ముందే ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకు తెలిపింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ రాంబాబు జాయిన్ అవుతున్నారు. Good morning Rambabu. So మొత్తానికి టికెట్ల కేటాయింపు అంశం చూస్తే చాలా చోట్ల భారీ మార్పులు చేస్తుంది. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ మార్పును ఎలా చూడాలి?
Thank you Suresh. అంటే ముందుగా ఉమ్మడి జిల్లాల్లో అయితే వైసీపీ ఎవరెవరికి ఇస్తుంది, ఎవరికి సిట్టింగ్లు ఉంచుతుంది, ఎవరికి మారుస్తుంది అనే విషయాన్ని మాత్రం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రైమ్ న్యూస్ ఇరవై రోజుల ముందే చెప్పిన పరిస్థితి ఉంది. మొత్తం పదిహేను అసెంబ్లీ స్థానాలకు గాను పదమూడులో సిట్టింగ్లకి ఉంచే పరిస్థితి ఉంది. రెండు చోట్ల మాత్రం పోలవరం, అదే రకంగా చింతలపూడి, ఈ రెండు సీట్లు మాత్రం మారుస్తారని కూడా చెప్పడం జరిగింది. పోలవరంలో ఎవరైతే తెల్లం బాలరాజు ఉన్నాడో ఎప్పటి నుంచి పార్టీకి నమ్ముకుని అత్యంత విశ్వసనీయ వ్యక్తిగా జగన్ కి విశ్వాసపాత్రుడిగా ఉన్నాడు కాబట్టి అతన్ని అతని మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా అతను తప్పించడానికి ఇష్టపడక అతని భార్యకు రాజ్యలక్ష్మికి టికెట్ కేటాయించడం జరిగింది. అదే రకంగా చింతలపూడి చూసుకున్నట్టయితే ఎలీజాకి మొదటి నుంచి కూడా టికెట్ రాదని మనం చెప్తూనే వస్తున్నాం. ఎలీజాని ఏలూరు ఎంపీగా పోటీ చేయమని జగన్ చెప్పడం, అతను నిరాకరించడం, ఇలా ఇవన్నీ చూసుకుంటే పూర్తిగా మనం చెప్పినట్టుగా చింతలపూడి కూడా ఎలీజా కాదని ఏలూరు ఆర్టీఓగా పనిచేస్తున్న విజయరాజు, ఇతను ఆల్రెడీ శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు ఎవరైతే ఉన్నారో అతనికి వియ్యంకుడు కావడం, అక్కడి నుంచి కూడా తీవ్ర ఒత్తిడి రావడంతో విజయరాజుకి ఏలూరు ఆర్టీఓగా పనిచేస్తున్న విజయరాజుకి టికెట్ ఇచ్చింది. రెండో జాబితాలో పోలవరం టికెట్ కేటాయించగా మూడో జాబితా నిన్న రిలీజ్ చేసిన మూడో జాబితాలో చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని మనం చెప్పినట్టుగా విజయరాజుకి, ఆర్టీఓగా పనిచేస్తున్న విజయరాజుకి టికెట్ ఇవ్వడం చెప్పింది. మొత్తం వైసీపీ అభ్యర్థుల విషయాన్ని ఇరవై రోజుల ముందే ప్రైమ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఇదే చెప్పినట్టుగానే ఖచ్చితంగా రెండు స్థానాలే మార్పులు చేర్పులు జరగడం, ప్రైమ్ న్యూస్ చెప్పిన క్యాండిడేట్లనే వైసీపీ కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఈ రకంగా చూసుకుంటే ప్రైమ్ న్యూస్ చెప్పినట్టుగా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు.
రైట్.
ఏలూరులో ఎంపీ సీటు విషయానికి కూడా వస్తే సిట్టింగ్ ఎంపీని కాదని ఎవరైతే కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు సునీల్ యాదవ్ కి కేటాయించడం జరిగింది. అతను జగన్ కి సమీప బంధువుని కూడా ప్రేమ వివాహం చేస్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఇటు తణుకు ఎమ్మెల్యేగా ఉండి సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు సునీల్ యాదవ్ కూడా ఏలూరు ఎంపీ టికెట్ కేటాయించడం జరిగింది.
అంటే రాంబాబు ఎలా చూడాలంటే ఒక కుటుంబానికి చెందిన సభ్యులకే ఇలా ఎమ్మెల్యే ఎంపీలు కేటాయించడం అంటే ఎలా చూడాలి? ఇప్పుడు విజయనగరం సైడ్ చూస్తే బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ, అలాగే వాళ్ళ మేనల్లుడికి ఇటు ఆదిమూలపు సురేష్ కావచ్చు, వాళ్ళ బావ కావచ్చు, ఇలా రకరకాలుగా చూస్తే ఎక్కడ చూసినా కుటుంబంలో టికెట్లు ఎక్కువ కేటాయించడం మనం చూస్తూ వస్తున్నాం. అంటే జనరల్గా ఎలా చూడాలి దీన్ని?
అంటే ఇలా చూసుకుంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పొడిచినప్పటి నుంచి కూడా ఒక వైసీపీలో కొంత గుబులు రేగిన పరిస్థితి. ఆ పొత్తు రోజు రోజుకి కూడా మరింత బలంతో ముందుకెళ్తూ మరింత బలపడుతున్న నేపథ్యంలో ఆ ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో వైసీపీకి కూడా కొంతమంది పోటీ చేయడానికి కూడా నిరాకరిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అక్కడ గెలవలేరు అంటూ కూడా సీట్లు మారుస్తున్న పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే పోలవరం చూసుకుంటే అత్యంత విశ్వాసపాత్రుడుగా ఉన్నప్పుడు కూడా బాలరాజు మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. అలా అని పార్టీ నమ్ముకుని ఉన్నాడు కాబట్టి అతను వదలలేక అతను భార్యకి ఇచ్చారు తప్ప అక్కడ సీట్ అయితే ఖచ్చితంగా ఓడిపోయే పరిస్థితి ఉంది. ఎవరిని పెట్టినా సరే అక్కడ ఓడిపోయే పరిస్థితి. అదే రకంగా చింతలపూడి చూసుకుంటే చింతలపూడి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని ఏదైతే శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు ఉన్నాడో అతను వియ్యంకుడు విజయరాజుని, అతను ఏలూరు ఆర్టీఓగా పనిచేస్తున్నాడు, ప్రజెంట్ కూడా చేస్తున్న పరిస్థితి, అతనికే టికెట్ కేటాయించారు. ఇక ఏలూరు పార్లమెంట్ విషయానికి వస్తే ఫస్ట్ చింతలపూడి ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేని ఏలూరు ఎంపీకి వెళ్ళమన్నారు. తర్వాత అదే రకంగా పెడన ఎమ్మెల్యే జోగి రమేష్ ను కూడా ఏలూరు ఎంపీగా వెళ్ళమన్న పరిస్థితి. అలాగా దాదాపుగా ముగ్గురు నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేని ఏలూరు ఎంపీగా వెళ్ళమంటే ఎవరు కూడా ఏలూరు ఎంపీ స్థానంలో పోటీ చేయడానికి నిరాకరిస్తున్న పరిస్థితి. తప్పని పరిస్థితుల్లో పోటీలోకి ఉండటం కోసం భయపడుతున్న పరిస్థితి నేపథ్యంలో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో చూసుకుంటే జనసేన టీడీపీ పొత్తు ప్రభావం గట్టిగా ఉండే నేపథ్యంలో క్యాండిడేట్లు కూడా పోటీ చేయడానికి భయపడిన పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో మంత్రి ఎవరైతే తణుకు ఎమ్మెల్యే ఉన్నారో కారుమూరి నాగేశ్వరరావు, అతను ప్రజెంట్ సివిల్ సప్లై మంత్రిగా ఉన్నారు. ఆయన కుమారుడు సునీల్ యాదవ్ ని ఏలూరు పార్లమెంట్ లో దింపడం జరిగింది. ఎందుకంటే అనూహ్యంగా జరిగిన నిర్ణయం, ముగ్గురు నలుగురు క్యాండిడేట్లని ఆ పిలిపించి జగన్ మాట్లాడినప్పటికి కూడా వాళ్ళు పరిశీలించడం, వాళ్ళ మీద సర్వే చేయడం, అన్ని పిలిపించి మాట్లాడినప్పుడు కూడా ఎవరు ఏలూరు ఎంపీ స్థానానికి అయితే పోటీ చేయడానికి ముందు రాని పరిస్థితి ఉంది. అలాగే రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో చూసుకుంటే అభ్యర్థులు జనసేన టీడీపీ పొత్తుతో దూసుకు వెళ్లిపోతున్న నేపథ్యంలో వైసీపీకి అభ్యర్థులు పోటీ చేయడానికి కూడా భయపడుతున్న నేపథ్యంలో ఎవరైతే సన్నిహితులుగా ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులకి, అదే రకంగా వాళ్ళ బంధువులకే ఇవ్వడానికి ఎక్కువ ఆసక్తి చూస్తున్న పరిస్థితి ఉంది. ఉత్తరాంధ్రలో చూసుకున్నట్టయితే మంత్రి బొత్స సత్యనారాయణ జగన్ కు సన్నిహితంగా ఉన్న నేపథ్యంలో బొత్స సత్యనారాయణ భార్యకు, అదే రకంగా మేనల్లుడికి కూడా టికెట్లు కేటాయించడం జరిగింది. అదే రకంగా ఆదిమూలపు సురేష్, ప్రకాశం జిల్లాలో చూస్తే ఆదిమూలపు సురేష్ కూడా మొదటి నుంచి కూడా జగన్ కి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడు. ఎందుకంటే మంత్రివర్గంలో రెండోసారి కూడా అతను కొనసాగించిన పరిస్థితి. అలాగే అతనికి బాగా జగన్ కి బాగా సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బంధువుల్ని వారి వారి బంధువులకి మాత్రం టికెట్లు కేటాయించే పరిస్థితి. ఎందుకంటే పోటీలో ఉండటానికి, పోటీ పడటానికి, పోటీ చేయడానికి కూడా వైసీపీ నుంచి ఆసక్తి తగ్గుతున్న పరిస్థితులు మరోవైపు కారుమూరి నాగేశ్వరరావు కూడా బొత్సకి అత్యంత సన్నిహితుడు. అదే రకంగా జగన్ కూడా ఈ మధ్య కాలంలో సన్నిహితుడు మారాడు. అందువల్ల ఏలూరు ఎంపీగా ఎవరో పోటీ చేయడానికి రాని నేపథ్యంలో మంత్రిగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు అబ్బాయి సునీల్ యాదవ్ని ఈ ఈ పోటీలో దింపడం జరిగింది. మరోపక్క సునీల్ యాదవ్ కూడా జగన్ కి అత్యంత సమీప బంధువునే ప్రభావం చెప్పుకున్నాడు. ఈ నేపథ్యంలో ఆ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి రోజు రోజుకి బలం పుంజుకుని దూసుకు వెళ్తున్న నేపథ్యంలో టికెట్ల కోసం పోటీ పోటీ తక్కువగా ఉండి ఎక్కువ మంది వచ్చే పరిస్థితుల నేపథ్యంలో జగన్ కి అత్యంత సన్నిహితులు, అదే రకంగా వారి బంధువులకి టికెట్లు కేటాయిస్తున్నట్టుగా కూడా మనం ఈ మూడు అంశాలను బట్టి మనం తెలు తెలుసుకోవచ్చు. ఇదే అంశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Rambabu.